అని కోరుకుంటూ ఐ విష్ స్టూడెంట్ నాని చాలా చక్కటి సక్సెస్ అందుకోవాలని కోరుకుంటున్నాను ఆగస్ట్ రెండు నానితో మొదలు పెడితే ఆ తర్వాత డబల్ మిస్టర్ బచ్చన్ ఇలా పెద్ద పెద్ద సినిమాలు పెద్ద పెద్ద సినిమాల్లో పెద్ద రోల్స్ అన్ని రకాల రోల్స్ ఉన్నా కూడా నేను ఐ చోజ్ టు బి హియర్ టుడే ఫర్ వన్ పర్సన్ పవన్ మై రెస్పాన్సిబిలిటీ దిస్ ప్రొడక్షన్ ఈ పాత్ర ఒక సాధారణమైన యావరేజ్ స్టూడెంట్ నాని ఎంత యావరేజో చదువులో ఇలాగే బిహేవ్ చేయచ్చు రొమాంటిక్ రిలేషన్షిప్స్లో ఇలాగే బిహేవ్ చేయొచ్చు అల్లరి తగాదాల్లో చిలిపిగా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు అలాగే బిహేవ్ చేయచ్చు కానీ ఆ యావరేజ్ స్టూడెంట్ నాని తల్లులు కూడా ఇలాగే ఉంటారు ఆ ప్రతి తల్లికి కూడా తన నాని తప్పు లేదు అనే నమ్మకం ఉంటుంది ఆ నమ్మకమే నాని నడిపిస్తుంది ఆ తల్లి యొక్క నమ్మకం ఆ తల్లి యొక్క ప్రేమ ఒక్క ఫోన్ కాల్లో అవన్ హ్యాడ్ ఎక్స్ప్లెయిన్ ఇట్ సో బ్యూటిఫుల్లీ లైక్ వై హీ వాంటెడ్ మీ యాజ్ అన్ యాక్టర్ దేర్ నేను ఎంతసేపటికి ఈ మధ్య కాలంలో గీతకి స్టేజ్ ఇచ్చేసి పెద్దతరం మీద ఉన్నాను కాబట్టి పాత్ర నేనేం తీసుకురాగలను అని ఆలోచిస్తాను ఆ పాత్రకు నేనేం తీసుకురాగలను నాని తల్లిగా నేనేం తీసుకురాగలను అని ఆలోచిస్తే ఐ హ్యావ్ టు బిలీవ్ ఇన్ నాని ఎగ్జాక్ట్లీ ఒక పాత్ర తల్లి ఎలా బిహేవ్ చేసిందో నేను ఈరోజు ఒక యాక్టర్ గా అస్సలు కాన్ఫిడెంట్ గా కనిపించిన ఈ పవర్ ని ఎలా బిలీవ్ చేయాలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఫోన్ లో ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడాడో ఈ పిల్లోడు సెట్ లోకి వచ్చిన తర్వాత హీ డి నాట్ లుక్ కాన్ఫిడెంట్ అట్ ఆల్ హీ వాస్ లుకింగ్ యావరేజ్ సో ఇంకెవరున్నారయ్యా అని చూస్తే సాజేష్ ఆన్ ది సెట్ సార్ ఓకే ఇక్కడ బలం ఉంది హీ ఫౌండ్ ది రైట్ టీమ్ ఎలా ఎగ్జిక్యూట్ చేస్తాడు తనే డైరెక్ట్ చేస్తూ తనే ప్రొడ్యూస్ చేస్తూ యాక్షన్ చెప్పుకుని ఒక లీడ్ రోల్లో అది కూడా కన్ఫ్యూజ్డ్ నాని క్యారెక్టర్ లో హౌ ఇస్ ఈ గోయింగ్ టు మేనేజ్ అండ్ నాకు కొంచెం ఒక ఫస్ట్ ఫ్యూ డేస్ వేవరింగ్ ఫస్ట్ డేనే వేవరింగ్ అనిపించింది దెన్ ఐ అండర్స్టూడ్ దిస్ బాయ్ హాస్ కన్విక్షన్ బిలీఫ్ ఉంది తన రైటింగ్ మీద తను చెప్పాలి అనుకుంటున్నటువంటి ఒక పాయింట్ మీద చాలా గట్టి పట్టు ఉంది మీకు కనిపించవచ్చు ఈ హాట్ సీన్స్ లో చాలా రొమాంటిక్ సీన్స్ లో కొంచెం ఎక్స్ప్లిసిట్ గా చూపించబడినటువంటి సన్నివేశాలు ఉన్నాయి దీనికి ఏంటి ఝాన్సీ వచ్చి ఇంత నుంచి ప్రమోట్ చేస్తుంది అనిపించవచ్చు నో మీరు సినిమా చూడండి ఈ సినిమా చూసిన తర్వాత మీ మనసులో యావరేజ్ స్టూడెంట్ నాని మీద ఉన్నటువంటి ఫస్ట్ ఏర్పడ్డ అభిప్రాయం మారిపోతుంది దట్స్ వాట్ ఎవ్రీబడి హ్యాస్ దాట్ కైండ్ ఆఫ్ ఒపీనియన్ ఆన్ కావల్ which will ultimately change and i wish it turns out into a ticket. ప్పుడు మా నాని పక్కన తప్పుకుంటూ ఉండాలి చాలా మొహమాట పడుతూ ఉండాలి లెక్క ప్రకారం బట్ ఈస్ డా గ్రేట్ జాబ్ డాన్స్ కానివ్వండి యాక్టింగ్ కానివ్వండి చాలా బరువు బాధ్యతలు మోయాలి కదా చాలా ఒక హీరో పాత్ర మోయాలంటే చాలా బరువు బాధ్యతలు మోయాలి అవన్నీ కూడా చాలా తేలిగ్గా చేస్తాడు లో కనిపించాలని తపన పడలేదు అండ్ దట్స్ వాట్ ఈ తపన ఒక ఒక పట్టుదల అందరి వరకు తీసుకురావాలని ఈరోజు నేను ఐ థాట్ ఐ విల్ కమ్ స్టాండ్ హియర్ పవన్ పవన్ ఆల్ ద బెస్ట్ ఉన్నారు బ్లెస్ట్ యూ మోర్ ఓ సినిమా డైరెక్ట్ చేయడం ఎంత కష్టమో మనకు తెలుసు ఓ సినిమా తెలుసు ఆ సినిమాని నిర్మించి బాధ్యతలు చేసి పివిఆర్ ఐనాక్స్ రిలీజ్ ద్వారా అందరి ముందుకు తీసుకురావడం అది నెక్స్ట్ లెవెల్ అండ్ ఇట్స్ ఇన్ ద కాంటెంట్ జస్ట్ డోన్స్ ఐ నో దాట్ విఆర్ క్యూర్ మనం నేను స్టేజ్ మీద నుంచి యాంకరింగ్ చేసిన రోజుల్లో ఏ సినిమా అయినా సరే చెప్పాలి కాబట్టి చెప్పేసేదాన్ని బట్ టుడే ఐఎమ్ టాకింగ్ ఫ్రమ్ మై హార్ట్ ఐ వాంట్ యావరేజ్ స్టూడెంట్ నాని మీరు యావరేజ్ గా చూసినా పర్వాలేదు హృదయంతో చూసేసేయండి